నమస్తే, welcome to our channel. Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసం ఉంటున్న tadepalli palace ఇప్పుడు పెద్ద ఎత్తున నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. తన ఇంటి చుట్టూ శత్రు దుర్భేద్యంగా నిర్మించుకున్న ఇనుప కంచెలో కొంత భాగాన్ని కూలీలు తొలగిస్తున్నారు. చకచకా పనులు చేసుకుపోతున్నారు. ఈ మొత్తం పనులన్నీ జగన్ స్వీయ పర్యవేక్షణలోనే జరుగుతున్నాయట. ఇక దాదాపుగా పదమూడు కోట్ల మేర ప్రజాధనాన్ని వెచ్చించి మరీ నిర్మించిన ఈ కంచెను తొలగించాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న దిశగా ఆలోచన చేస్తే తన ఇంటిలో ఉన్న వాస్తు దోషాలను జగన్ సరిచేయిస్తున్నారని తేలింది. ఈ వాస్తు దోషాల కారణంగానే మొన్నటి ఎన్నికల్లో తన పార్టీ ఘోరంగా ఓడిపోయిందని, తాను అధికారంలోకి దూరమైపోయానని జగన్ భావిస్తున్నారట. ఈ కారణంగానే సదరు వాస్తు దోషాలను వాస్తురంగ నిపుణుల సూచనల మేరకు సరిదిద్దే పనులకు జగన్ శ్రీకారం చుట్టారట. అయినా జగన్ క్రైస్తవుడు కదా, ఆయన వాస్తును కూడా నమ్ముతారా అంటారా? క్రిస్టియన్ అయినా కూడా జగన్ తిరుమల సహా పలు ఆలయాలకు వెళ్లడం మనకు తెలిసిందే. ఇక విశాఖలోని శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతిని ఆయన తన రాజగురువుగా భావిస్తున్న వైనము మనకు తెలిసిందే. ఈ లెక్కన క్రిస్టియన్ అయినా కూడా జగన్ వాస్తును నమ్ముతున్నారనే చెప్పాలి. అంతేకాకుండా ఎవరైనా వేద పండితుడు చెప్పారు అంటే దానిని జగన్ తూచా తప్పకుండా పాటిస్తారని వైసీపీ వర్గాలే చెబుతున్నాయి. సరే, మత విశ్వాసాలు ఎలా ఉన్నా జగన్ ఇప్పుడు తన తాడేపల్లి ప్యాలెస్లో వాస్తు దోషాలు ఉన్నాయని వాటిని సరిదిద్దే పనులకు శ్రీకారం చుట్టిన వైనం ఆసక్తి రేకెత్తిస్తోంది. తాడేపల్లి ప్యాలెస్లో దక్షిణం వైపు ఉన్న ఇనుప కంచెలో కొంత భాగాన్ని తొలగించిన కూలీలు ప్రస్తుతం తూర్పు ఈశాన్యం వైపున ఉన్న కంచెలో కొంత భాగాన్ని తొలగిస్తున్నారట. అయినా తాడేపల్లి ప్యాలెస్లో వాస్తు దోషాలు ఉంటే అదే ఇంటిలో ఉండగానే జగన్ సీఎం అయ్యారు కదా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే తాడేపల్లిలో సర్వాంగ సుందరంగా ప్యాలెస్ను నిర్మించుకున్న జగన్ అందులో కొంత భాగాన్ని తన నివాసంగా, మరికొంత భాగాన్ని తన పార్టీ కేంద్ర కార్యాలయంగా మలుచుకున్నారు. ఇక ఆ తర్వాతే ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఉంటూనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వెళ్లారు. ఆ ఎన్నికల్లో ఆయన నూట యాభై ఒక్క సీట్ల భారీ మెజారిటీని సాధించి ఏపీకి సీఎంగా బాధ్యతలు చేపట్టారు. అంతేనా, ఆ తర్వాత దానినే సీఎం క్యాంపు కార్యాలయంగా మార్చుకొని ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించారు కూడా. ఎన్నికల్లో గెలిచినప్పుడు అడ్డురాని నిర్మాణాలు ఓడిపోగానే ఎలా వాస్తు దోషాలుగా మారాయి అంటూ జగన్పై సెటైర్లు పడుతున్నాయి. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా ప్రజాధనాన్ని దోచేసి కట్టిన నిర్మాణాలు ఎప్పటికైనా ఆయా నేతల పతనాన్ని శాసిస్తాయన్న దిశగాను వ్యంగ్యాస్త్రాలు వచ్చి పడుతున్నాయి.